యూపీలోని అయోధ్యలో ఘోర ప్రమాదం జరిగింది. ఓ గ్రామంలోని ఇంట్లో సిలిండర్ పేలి ముగ్గురు చిన్నారులు సహా ఐదుగురు మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. కూలిన ఇంటి శిథిలాలను తొలగిస్తుండగా సిలిండర్ పేలినట్లు తెలుస్తోంది. శిథిలాల కింద మరికొందరు చిక్కుకొని ఉండొచ్చని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈ ఘటనపై ఆరా తీశారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని జిల్లా ఆసుపత్రికి తరలించారు. వారికి మెరుగైన చికిత్స అందించాలని సీఎం ఆదేశించారు. సమాచారం అందుకున్న వెంటనే జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా మెజిస్ట్రేట్, ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. క్షతగాత్రులను చికిత్స కోసం వెంటనే సమీపంలోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. సహాయక బృందాలు శిథిలాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యాయి. అయితే పేలుడుకు గల కారణాలపై స్పష్టత రాలేదు. తొలుత బాణాసంచా పేలుడు వల్ల ఈ ప్రమాదం జరిగి ఉంటుందని భావించిన పోలీసులు గ్యాస్ సిలిండర్ పేలుడే కారణమై ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఫోరెన్సిక్ పరీక్షల నివేదిక వచ్చిన తర్వాతే ఖచ్చితమైన కారణం చెప్పగలమని జిల్లా మెజిస్ట్రేట్ నిఖిల్ టికారాం పుండే మీడియాకు తెలిపారు. ఆధారాల సేకరణ కోసం ఫోరెన్సిక్ బృందం ఘటనా స్థలంలో తనిఖీలు చేపట్టింది. ఈ ఘటనపై సీఎం యోగి ఆదిత్యనాథ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. మరోవైపు ఈ దుర్ఘటనపై సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ విచారం వ్యక్తం చేశారు. అయోధ్యలో పేలుడు కారణంగా ఐదుగురు మరణించడం అత్యంత హృదయ విదారకమని, క్షతగాత్రులకు సరైన చికిత్స అందేలా తక్షణ ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని ఆయన సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేశారు.